ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ ప్రోమో చూసినట్లయితే ఎలా అయినా సరే సరోజ ఎందుకే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, మా బావని ఎలా తగులుకున్నావు అంటూ ఇష్టం వచ్చినట్టు వసుధారతో మాట్లాడుతూ ఉంటే, ఆయన మీ బావ రంగా కాదు, మా ఆయన రిషి సార్, తన చేతే 15 రోజులు టైం ఇస్తే తనే రిషిని అని ఒప్పుకునేలా చేస్తాను, మీ అందరి ముందే ఒప్పుకునేలా చేసి తనతో పాటు నేను వెళ్ళిపోతానంటూ శపథం చేస్తుంది వసుధార. ఇక రిషి కూడా చాలా అసహనంగా ఇది నిజమా కాదా అన్నట్టు ఫేస్ అయితే పెడుతున్నాడు. ఏమాత్రం అక్కడ అనుకోని సిచ్యువేషన్స్లో రంగా ప్లేస్లో రిషి సార్ ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోతే వాళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏదో ఉండడం వల్లే రిషి తను రంగానని నమ్మకంగా చెప్తున్నాడే తప్ప ఆయన రిషి సార్ అన్న విషయం మనకైతే అందరికీ అర్థమైపోతుంది. ఇక ప్రతి విషయాన్ని అప్డేట్ చేస్తూ రిషి వసు ఇద్దరు కూడా తమ సోషల్ మీడియాలో అప్డేట్ చేస్తూ ఉంటారు. ఈరోజు సోషల్ మీడియాలో రిషి వసు వాళ్ళిద్దరి ఫేసులు కూడా కార్టూన్ ఫేసులతో ఉన్న ఒక ఫోటోని ఇద్దరు కూడా పెట్టడం జరిగింది. ఆ పిక్ని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక వసుధార అయితే తన పిక్స్తో ఉన్న ఒక వీడియో పెట్టడం జరిగింది. అదే కాకుండా కుమార్ పంతంగా డైరెక్ట్ చేస్తూ ఉన్న సీరియల్లో తను యాక్ట్ చేస్తున్న పిక్స్కి సంబంధించిన వీడియో కూడా పెట్టడం జరిగింది. వాటిని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.